ఓం శ్రీమన్నారాయణాయ. ఓం శ్రీమన్నారాయణాయ. శ్రీ సత్యనారాయణ వ్రతం ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు. మరి గృహ పూజ నిర్వహించేవారు శ్రీ శ్రీ మలగాసి నరసింహులు, ఆయన కుటుంబం, అన్నగారి కుటుంబం నిర్వహిస్తున్నటువంటి ఇక్కడ అన్న వదినలు కుటుంబ సభ్యులు కూడా అందరూ చూస్తారు. మా పెద్ద వదిన మలగాసి బాలమణి, మలగాసి నరసింహులు గొప్ప తన యొక్క సంకల్పం విజయ శిఖరాలను అధిరోహించే అధినాయకుడుగా చూస్తున్నారు. ఇక్కడ అమ్మగారికి మరి సన్మానోత్సవం. ఇక్కడ మా పెద్దొదినకు వాళ్ళ కుటుంబ సభ్యులు సన్మానం చేస్తున్నారు. మరి ఇక్కడ తల్లిదండ్రికి కూడా అన్న వదిన కూడా అయినటువంటి వారికి సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ
బాగా కోసుకుంటారా? అయితే తీసుకో, దగ్గర తీసుకో.
ఫస్ట్ వద్దా నువ్వు పోయి.
ఉండు, అన్న
కాదు, అట్లే అట్లే కూర్చో. ఇద్దరు పడతారు కదా ఈడ. అన్నా మీరు కూడా కూర్చోండి.
ఇట్లా కూర్చోండి.
ఇది ఎవరు పట్టుకుంటాం మరి?
కూర్చోండి, లైన్ చెప్తారు. అగో, ఏ, తీస్తుండే ఇక్కడ. పండుగ అట్లనే ఆయన
నాని ఇక్కడ మేము గిట్ట కూర్చుంటాం. ఇది ఒకరు పట్టుకుంటే బాగుండు అవుతుంది.
తను నీ కొడుకు నీ కొడుకు లేరా?
ఏంది?
అయ్యో, చూడండి,
జరా అబ్బాయి
పండు ఇవన్నీ పట్టుకుందండి.
ఇది పట్టుకుందా?
పండు.
ఎవరైనా తీసినా నీకు పంపిస్తారు. నీకు పంపిస్తారు, నీకు పంపిస్తారు,
నేను తీస్తున్నా.
ఆయన పండు
ఆ?
ఫోటో ఫోటో
ప- పక్కన పెట్టండి.
పంపిస్తారు.
ఆయన నన్ను కాదు, ఆ ఫోటో బాగా పట్టుకో కెమెరా. బా- బాబాయ్ ఇక్కడ కూర్చుంటారు ఇట్లా.
ఓకే,
ఫోటో.
వచ్చేసిన నాలుగు. ఇట్లా పట్టుకో నాని.
పోయినా పోయినా
ఆ, అట్లనే.
చూపి మహేష్.
కుంకుమ వేయమన్నా బొట్టు పెట్టి కుంకుమ.
అలా కుంకుమ అది.
పవిత్ర సౌండ్లు ఏమాత్రం పెట్టకు.
ఆగే మళ్ళీ.
శేఖర్ని
ఇక్కడ వేసుకోవాలి ఇద్దరికి.
అదే మన
శేఖర్.
బియ్యం పోసుకునే అది వీడియో తీస్తున్నా.
మంచిగా అట్లా కట్టుకొని పోస్తే అది కింద యాడల పడదు.
తీస్తున్నావా?
ఇక్కడ మలగాష్ మల్లేష్ అండ్ శంకరమ్మ కుటుంబ సభ్యులతో ఇక్కడ ఓడిబియ్యాలు పోసుకునే కార్యక్రమం అందరూ చూడవచ్చు. కుటుంబం కుటుంబం అన్నగారి కుటుంబం, కుటుంబం కుటుంబం అన్నగారి కుటుంబం, విరబూసిన కలలకు. ఓం నమో నారసింహాయ నమః. మలగాసి నరసింహులు పరివారం కుటుంబ సభ్యులు. ఇలా మరి ఎంతో ఉత్కంఠభరితంగా సాగుతున్న కార్యక్రమం. అన్నగారి కుటుంబం, మలగాసి శంకరమ్మ, మలగాసి మల్లేష్, మలగాసి నరసింహ, మలగాసి బాలమణి వారి కుటుంబ సభ్యులు.
ఫోన్ తీసుకొచ్చా మంచిది తీసుకో. తీసుకున్నావా?
ఒకటి
జీవితంలో కొన్ని మనము ఎన్నో అనుకుంటుంటాం, మరి మరపురాని ఈ యొక్క ఘట్టాలు, మరపురాని సన్నివేశాలు.
ఎంతో ఇదిగ మంగళం, ఎంతో దూరాన ఉన్న మంగళం కరిరాజా వరద నీకు కాంతి మంగళం కరిరాజా వరద నీకు కాంతి మంగళం గిరిరాజా వరద నీకు దివ్య మంగళం గిరిరాజా వరద నీకు దివ్య.
శ్రీ ములగాసి నరసింహులు అన్నగారి కుటుంబం అందరూ కూడా
రాగి కొండాల ఉన్నావా రామస్వామి, రాగి కొండాల ఉన్నావా రామస్వామి, ఎంతో దూరాన ఉన్నాయి
చూడండి, ఆనందించండి, ఆశీర్వదించండి.
మంగళం.
నూతన గృహప్రవేశ
కరిరాజా వరద నీకు కాంతి మంగళం కరిరాజా వరద మంగళం గిరిరాజా వరద నీకు దివ్య మంగళం.
శ్రీ సత్యనారాయణ స్వామి పూజలతో ఆ యొక్క భగవంతుని సర్వదా వేడుకుంటూ మరి జరుగుతున్న కార్యక్రమం శ్రీ అన్నగారి కుటుంబమైనటువంటి మరి తమ్ముళ్ళు, మరదళ్ళు, అన్నగారి కుటుంబం ములగాసి మల్లేష్ మరియు శంకరమ్మ, అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ అన్నగారి కుటుంబ సభ్యులందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ స్వయంగా అన్నగారు ములగాసి నరసింహులు ములగాసి బలమని
రాముడేసన సిరల మీద చినుకు సుక్కరాముడేసన సీత రాముడే రాముడేసన. రైక మీద రంగు సుసిరి రైక మీద రంగు ఎవరే శ్రీరమ్మ సీత ఎవరే శ్రీరమ్మ సీత ఎవరే శ్రీ రైక మీద
ఓం నమో నారసింహాయ నమః.
ఎవరే శ్రీ
ఓం అన్నగారు ఇక్కడ మరి వాళ్ళకు సహృదయంతో
రాముడేసనమ్మ సీత రాముడేసన రాముడేసనమ్మ సీత రాముడేసన.
కొంచెం వాళ్ళకు ఉత్సాహాన్ని కలిగించే విధంగా మా అమ్మగారు అయినటువంటి వదినమ్మగారు డబ్బులు ఇచ్చినటువంటి వీడియో మళ్ళీ ఒకసారి చూద్దాం.
మెడల మీద మెరుగు సుక్కలెవ్వరే సిరి మీద మెరుగు సుక్కలెవ్వరే సిరి
తమ ప్రేమ నీరాగా ఇచ్చినటువంటి
ఎవ్వరే సిరి మెడల మీద రాముడేసన గదుల మీద రాముడేసన రాముడేసనమ్మ సీత రాముడేసన రాముడేసనమ్మ సీత రాముడేసన.
చూశారు కదా, అమ్మగారు చాలా సంతోషంగా ఉన్నారు. ఇది మా కుటుంబ సభ్యుల యొక్క అన్నగారి కుటుంబం
మెడల మీద మెరుగు సుక్కలెవ్వరే సిరి మీద మెరుగు సుక్కలెవ్వరే సిరి
ఇంటి పెద్ద అయిన మరి మళ్ళీ చూద్దాం.
ఎవరే సిరి కదుల మీద రాముడేసన కదుల మీద రాముడేసన రాముడేసనమ్మ సీత రాముడేసన రాముడే శరణమ్మ సీతారాముడే శరణం.
తండ్రి గారు డబ్బులు ఇస్తున్నారు అన్నగారు. ఇది చాలా మెమొరబుల్, జీవితంలో మర్చిపోలేని ఘట్టం, ఒక ఉన్నతమైనటువంటి
మెడల మీద మెరుగు సుక్కలవ్వర సిరి మీద మెరుగు సుక్కలవ్వర సిరి.
ఒకరికి దానం చేయడం గొప్ప గుణమైనటువంటి ఆ యొక్క చూస్తున్నాం అన్నగారి కుటుంబాన్ని. ఇక్కడ శ్రీ సత్యనారాయణ స్వామి పూజ నిర్వహిస్తున్న ములగాసి నరసింహులు, ములగాసి బలమని, మరి ఇంటి పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, వాళ్ళు మా కుటుంబ సభ్యులు. నేను కామెంటరీ చేస్తున్నాను అంత మాత్రమే. అన్నగారు ఇక్కడ సత్యనారాయణ స్వామి కథ నిర్వహిస్తున్నారు. ఇక్కడ కూడా ఫోటో చూపిస్తున్నాను. ఓం సత్యనారాయణ మహా. ఇక్కడ పంతులు మంత్రాలు చదువుతున్నారు. సమస్తమైనటువంటి అందరికీ తెలియజేసుకుంటున్నాను. అందరి ఆశీస్సులు పొంది దీర్ఘాయుష్యు. మరి పంతులు వేద మంత్రాలతో శ్రీ ములగాసి నరసింహులు, ములగాసి బాలమణి, అలాగే తమ కుటుంబ సభ్యులైనటువంటి గురుదేవి, అలాగే శంకరమ్మ, మల్లేషు, పవిత్ర, అలాగే దుర్గాప్రసాదు, శివప్రసాదు, ఇంకా తేజు, ములగాసి అనసూయ, ములగాసి కృష్ణయ్య, ములగాసి మల్లేషు, ములగాసి నరసింహులు, కొంతమంది పేర్లు మర్చిపోయి ఉంటే మరి ఇక్కడ గురుదేవి గారు ఆయన మరదలు కూడా ఉన్నారు. అందరు కుటుంబ సభ్యులు, మరి పవిత్ర, అలాగే గోపాల్, వాళ్ళందరికీ కూడా దీర్ఘ ఆయుష్ కలగాలని, దీర్ఘాయుష్ కలగాలని వేదమంత్రాలతో మరి ఇంటి పెద్ద అయినటువంటి వంశం యొక్క గౌరవాన్ని పెంపొందించే విధంగా వంశాభివృద్ధికై చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఇది. పెద్ద కుటుంబం యొక్క ఆశీర్వాదాలు పొందుతున్నారు. ములగాసి అనసూయ, ములగాసి కృష్ణయ్య, పుత్రులు ములగాసి నరసింహ, ములగాసి ములగాసి నరసింహులు, ములగాసి బాలమణి, అలాగే సహోదరులు ములగాసి మల్లేషు, ములగాసి గురుదేవి, శంకరమ్మ, పవిత్ర, బౌద్ధేశ్వర్,
నవగ్రహ దోష నివారణార్థం నరదృష్టి నరఘోష దిష్టి దోష పరిహారార్థం దేహారోగ్య సిద్ధ్యర్థం మమ స్వగృహే శాశ్వత అష్టలక్ష్మి దేవత నివాస సిద్ధ్యర్థం వీర వెంకట.
ఈ విధంగా అందరూ తేజు తర్వాత దుర్గాప్రసాద్ వాళ్ళందరికీ దీర్ఘాయుషు కలగాలని వేదమంత్రాలతో క్షమించాలి. ఎవరైనా పేరు మర్చిపోయి ఉంటే తొందరలో చెప్పేస్తున్నాను. అన్నగారి కుటుంబం మలగాసి నరసింహం. ఇక్కడ కుటుంబ సభ్యులైనటువంటి వారి పరివారాన్ని చూస్తున్నారు. ఇక్కడ కూడా అన్నగారి కుటుంబాన్ని చూస్తున్నారు. ఇక్కడ కూడా మలగాసి సంసూయ అన్నగారి కుటుంబం చూస్తున్నారు. ఇక్కడ చాలా రకాలైనటువంటి మరి అన్నగారి కుటుంబమే పరివారాన్ని మనం అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి. మీరందరూ చూడండి అన్నగారి కుటుంబం మలగాష్ మల్లేష్. ఇక్కడ శంకరమ్మ అన్నగారి కుటుంబ సభ్యురాలు ములగాషి శంకరమ్మ, ములగాష్ మల్లేష్ శంకరమ్మ అన్నగారి కుటుంబం. ఇక్కడ బౌధేశ్వర్ అన్నగారి కుటుంబం. మరి అందరూ కుటుంబ సభ్యులు చాలా ఆనందంతో ఉన్నటువంటి సన్నివేశం. ఇక్కడ కూడా అన్నగారి కుటుంబం మనం చూస్తున్నాం. అన్నగారి యొక్క కుటుంబాన్ని ఇక్కడ కూడా చూస్తున్నాం అన్నగారి కుటుంబాన్ని. ఇగో ఇక్కడ కూడా మనం అన్నగారి యొక్క కుటుంబాన్ని చూస్తున్నాం. మాట్లాడుకుంటున్నారు సంతోషంగా. ఈ యొక్క సంతోష సమయాన్ని వాళ్ళు కూడా ఆనందోత్సవాలతో చూస్తున్నారు అనుకుంటున్నాం.
ఏం చేస్తావు?
ఇక్కడ వాళ్లకు కావాల్సిన వంటలు అవి దైవ ప్రసాదం చేస్తున్నాం.
ఏంది
ఇక్కడ అన్నగారి కుటుంబం. సారీ డిస్టర్బ్ అవుతుంది. ఇక్కడ మరి మిలిటరీ అయిన రమేష్ అన్నకు, అలాగే మల్లేష్కు, బౌధేశ్వర్, అలాగే గుండు,
ఇది దీనికేమైంది?
అలాగే నాగే, అలాగే ఇక్కడ ఉన్న పిల్లగానికి, అలాగే నాగేష్కు అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కొత్తగా ఉన్నది ఇది. ఇంక పిలుస్తుంది. అవు ఇవ్వక ఇక వద్దు, వచ్చినాక చేస్తాను. చెంపేసినట్టున్నది, ఏం లేదు. అది ఆ పలక నూరు పెట్టు, నూరుకో, జరంత నూరుకో, నూరేది ఉంది కదా బుజ్జిబా.
నల్లగా నల్లగా
ఏం కాదు.
ఎండిపోయినది.
ఆ?
ఎండిపోయింది.
కొంచెం నీళ్ళు వేయాలి మళ్ళీ మళ్ళీ. అందుకే ఎప్పటికప్పుడు మనం పెట్టుకోవాలి.
చూశారు కదా, మరి ఎంతో గొప్పదైనటువంటి అన్నగారి కుటుంబాన్ని చూసాము.
తెరా గిన్నె చూడుదురా మమ్మీ, తెల్లగా అయింది. దాపండు
మరి విధంగా ఉంది.
నడువు
thank you so much అందరికీ.
అమ్మి, తెల్లగా అయిందా?
సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, ఫోటో ఇక్కడ ఫోటో, ఇదొక ఫోటో, ఇదొక ఫోటో, ఇక్కడ ఫోటో, ఫోటో, ఫోటో. ఇది సత్యనారాయణ స్వామి పూజ, ఇక్కడ పవిత్ర
కాలమైన కమ్మి ఎత్తున్నా దోశ
సత్యనారాయణ స్వామి పూజ పూజ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి ఇక్కడ.
కాలమైన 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 తీయ మంచిది.
ఇది హారతి, హారతి. ఇక్కడ ఓల్డ్ బియ్యం నింపే ఫోటోలు, శాలువాలు కప్పుతున్న ఫోటోలు, కుంకుమ పెడుతున్న ఫోటోలు, అన్నీ ఫ్యామిలీ ఫోటోలు మొత్తం ఈ విధంగా ఫోటోలే ఫోటోలు.
వాళ్ళమ్మ ఒడియాలు చేసి చూడాలి.
సత్యనారాయణ స్వామి వ్రతం పూజ ఫోటో.